Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. మన జీవితంలో కోపం, గర్వం అనేవి చాలాసార్లు సమస్యలను సృష్టిస్తాయి. మరి వాటిని ఎలా జయించాలి? కోపిష్ఠుడైన వ్యక్తి కలహాలను ఎలా రేపుతాడో, గర్వం ఎలా మనల్ని కిందికి దిగజారుస్తుందో బైబిల్లోని సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. ఈ వచనాల నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలు ఏమిటి? ఈరోజు మనం దీని గురించి లోతుగా చర్చించుకుందాం. చివరి వరకు ఈ వీడియోను పూర్తిగా చూడండి. రండి, ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మేము ఈరోజు సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ నడిపింపును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చదువుకుందాం. కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును. కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును అనే సామెత యొక్క అర్థం బైబిల్లో అనేక సందర్భాల్లో స్పష్టమవుతూ ఉంది. బైబిల్ ప్రకారం కోపం అనేది చాలా శక్తివంతమైన భావోద్వేగం. కానీ దానిని సరిగ్గా నియంత్రించకపోతే అది వినాశకరమైన పరిణామాలకు దారితీస్తుంది. కోపిష్ఠుడు అంటే చాలా త్వరగా కోపం తెచ్చుకునే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి తన కోపం వల్ల ఇతరులతో గొడవలు, వివాదాలు సృష్టిస్తాడు. అతని కోపం అదుపులో ఉండదు. కాబట్టి చిన్న విషయాలకే పెద్ద గొడవలవుతాయి. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన స్నేహితుడితో కారులో వెళ్తూ ఉన్నప్పుడు ట్రాఫిక్ జాము వల్ల కోపం తెచ్చుకుంటాడు. ఆ కోపాన్ని తన స్నేహితుడిపై చూపిస్తాడు. నువ్వు ఈ దారిలో ఎందుకు వచ్చావు అంటూ వాదిస్తాడు. దీనివల్ల ఇద్దరికి మధ్య చిన్నగా మొదలైన మాటల యుద్ధం పెద్ద గొడవకు దారితీస్తుంది. ఇక్కడ కోపిష్ఠుడైన వ్యక్తి తన కోపం వల్ల అనవసరంగా కలహాన్ని సృష్టించాడు. బైబిల్లో కూడా కోపం కలహాలకు మరియు విభేదాలకు ఎలా దారితీస్తుందో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఆదికాండం నాలుగవ అధ్యాయంలో దేవుడు హేబెలు అర్పణను అంగీకరించినప్పుడు కయీనుకు తీవ్రమైన కోపం వచ్చింది. ఈ కోపం అతన్ని తన సహోదరుడైన హేబెలును చంపేంత వరకు ప్రేరేపించింది. ఇది ఒక చిన్న అసూయతో మొదలై పెరిగి పెరిగి ఒక భయంకరమైన హత్యకు దారితీసింది. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయంలో యోసేపు తన సోదరుల కంటే తండ్రికి ఎక్కువ ఇష్టమని వారు గ్రహించినప్పుడు వారిలో అసూయతో కూడిన కోపం పెరిగింది. ఈ కోపం యోసేపును బానిసగా అమ్మడానికి వారిని ప్రేరేపించింది. ఇది ఒక కుటుంబాన్ని చీల్చి అనేక సంవత్సరాల పాటు దుఃఖానికి కారణమైంది. అయితే ఈ కోపం దుష్కార్యాలకు ఎలా దారితీస్తుంది? సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ముంగైపోయిన వాడు మూర్ఖతగా ప్రవర్తించునని ఉంది. ఈ వచనం కోపం ఎలా అనాలోచితమైన మరియు హానికరమైన చర్యలకు దారితీస్తుందో వివరిస్తుంది. ముంగోపి అంటే అప్పటికప్పుడు ఆలోచించకుండా కోపం తెచ్చుకునే వ్యక్తి. ఇలాంటి కోపం వల్ల వారు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు లేదా చెడు పనులు చేస్తారు. ఆ సమయంలో వారి కోపం వారి బుద్ధిని కప్పివేస్తుంది. ఉదాహరణకు, ఒక ఉద్యోగి తన మేనేజర్ తనపై చిన్న లోపం చూపిస్తే వెంటనే ముంగోపిగా మారి, మీరు నన్ను ఎప్పుడూ తక్కువగా చూస్తారు అంటూ గట్టిగా అరుస్తాడు. ఆ కోపంలో అతను ఆలోచించకుండా తన రాజీనామా లేఖను మేనేజర్ ముఖం మీద పడేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత అతను తన పనిని కోల్పోయినందుకు బాధపడతాడు. ఇక్కడ ముంగోపిగా అతను అధికమైన దుష్క్రియ అంటే తన కెరీర్కు నష్టం కలిగించే ఒక చెడ్డ పని చేశాడు. నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయంలో మోసే సీనాయి పర్వతం నుండి దిగి వచ్చినప్పుడు ప్రజలు ఒక బంగారు దూడను పూజిస్తూ ఉండటం చూసి తీవ్రమైన కోపంతో రాతి పలకలను నేలకు విసిరి పగలగొట్టాడు. ఈ చర్య ఆవేశంతో కూడినది. ఇది దేవుడిచ్చిన పలకలకు నాశనం చేయడానికి దారితీసింది. అలాగే సమూయేలు రెండో గ్రంథం పదకొండో అధ్యాయంలో దావీదు బత్షెబను చూసి ఆమె పట్ల పాపపు కోరికను పెంచుకున్నాడు. ఈ కోరిక అతనిలో ఒక దుష్ట ప్రణాళికను రూపొందించడానికి దారితీసింది. దాని ఫలితంగా బత్షెబ భర్త అయిన ఊరియాను మరణించాడు. ఇది దావీదు చేసిన అతి పెద్ద పాపాలలో ఒకటి. సంక్షిప్తంగా చెప్పాలంటే, కోపం ఉన్న వ్యక్తి గొడవలు సృష్టిస్తాడు. కానీ అప్పటికప్పుడు కోపపడే వ్యక్తి కోపం వల్ల తన జీవితానికే లేదా ఇతరుల జీవితాలు కూడా నష్టం కలిగించే చెడ్డ పనులు చేస్తాడు. అందుకే కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే అది కేవలం మనల్ని మాత్రమే కాదు, మన చుట్టూ వారిని కూడా పాడు చేస్తుంది. అందుకే బైబిల్లో మనం కోపాన్ని నియంత్రించుకోవాలని, ఇతరులను క్షమించాలని పదే పదే బోధించడం జరుగుతుంది. ఇక ఇప్పుడు ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. ఎవని గర్వం వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనొందును. ఎవని గర్వం వానిని తగ్గించును? గర్వం అంటే తన గురించే గొప్పగా ఆలోచించటం, ఇతరులను చిన్నచూపు చూడటం. గర్వం ఉన్న వ్యక్తి ఇతరుల సలహాలను పట్టించుకోడు, తనకే అన్నీ తెలుసని అనుకుంటాడు. చివరికి ఈ గర్వం వల్ల అతడు అవమానాన్ని లేదా పతనానికి గురవుతాడు. ఉదాహరణకు, ఒక వ్యాపారవేత్త తన వ్యాపారంలో పెద్ద విజయం సాధిస్తాడు. అతని గర్వంతో తన ఉద్యోగుల సలహాలను వినడం మానేసి తనకు మాత్రమే అన్నీ తెలుసని భావిస్తాడు. తన గర్వం వల్ల అతను తీసుకున్న తప్పుడు నిర్ణయాలు అతని వ్యాపారం భారీ నష్టాలను చవిచూసేలా చేస్తాయి. చివరికి అతను తనకున్న పేరు, డబ్బు, గౌరవం అన్నీ కోల్పోతాడు. ఇక్కడ అతని గర్వమే అతని పతనానికి కారణమైంది. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం పద్దెనిమిది వచనం, నాశనకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచునని హెచ్చరిస్తుంది.
మనిషికుండే గర్వం దేవునికి అసహ్యకరం. దాన్ని భూమి మీద లేకుండా తుడిచిపెట్టాలని దేవుని దృఢ సంకల్పం. యెహోవా దినం ముఖ్యంగా గర్విష్ఠుల మదం అణిగిస్తుంది. వారు గర్వపడే వాటన్నిటిని నాశనం చేసేస్తుంది. వినయం అంటే ఇతరులకు గౌరవం ఇవ్వడం, తనకంటే ఇతరుల అభిప్రాయాలకు విలువ ఇవ్వడం. వినయ మనస్కుడు అంటే ఇలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి తన విజయాల గురించి అతిగా చెప్పుకోడు. ఇతరుల నుండి నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఈ వినయం వల్ల అతడు అందరి గౌరవాన్ని, గుర్తింపును పొంది జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. ఉదాహరణకు, ఒక విద్యార్థి పరీక్షలలో చాలా మంచి మార్కులు తెచ్చుకుంటాడు. అయినా అతను గర్వపడకుండా తన తోటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు కృతజ్ఞత తెలుపుతాడు. క్లాసులో సందేహాలు ఉన్నప్పుడు ఎప్పుడూ తన స్నేహితులకు సహాయం చేస్తాడు. ఈ వినయ స్వభావం వల్ల అతను ఉపాధ్యాయుల, తోటి విద్యార్థుల అభిమానాన్ని పొందుతాడు. ఈ మంచి లక్షణాల వల్ల అతను భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాన్ని పొందుతాడు. ఇక్కడ అతని వినయమే అతన్ని ఘనత వైపు నడిపిస్తుంది. దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం చెబుతున్నది. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండడని బోధిస్తుంది. తగిన సమయం అంటే వారు అనుకునేది కాదు, తగిన సమయమని దేవుడు భావించేది. యువకులు అసహనంగా ఉండకూడదు. పై స్థానం కావాలని ముందుకు తోసుకుంటూ రాకూడదు. కానీ చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండాలని లూకా సువార్త పదహారో అధ్యాయం పదో వచనం సెలవిస్తున్నది. దేవుడు నిర్ణయించిన సమయంలో తన పద్ధతి చొప్పున ఆయన వారి కోసం ఉంచిన చోట తమను ఉంచే వరకు వారు నిరీక్షించాలి. సంక్షిప్తంగా చెప్పాలంటే గర్వం మనిషిని పతనానికి దారితీస్తుంది. వినయం అతనికి గౌరవాన్ని, ఉన్నత స్థానాన్ని తెచ్చిపెడుతుంది. విన్నారు కదండి, కోపం, గర్వం మన జీవితానికి ఎంత ప్రమాదకరమో, వినయం, సహనం మనకి ఎంత ఘనతను తీసుకొస్తాయో మనం తెలుసుకున్నాం. ఈ సందేశం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. దేవుని కృప మీకు తోడే ఉండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్యాన్ని ముగించుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నువ్వు విలువైన వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మాలో ఉన్న కోపాన్ని, గర్వాన్ని తీసివేసి వినయము, శాంతము దయచేయండి. మేము చెడు సహవాసాలకు దూరంగా ఉండి నీ మార్గం నడిచే కృపను మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.